జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం అనే ఈ ప్రత్యేకమైన పట్టణంలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం జరుపుకోవడానికి ఈ విధంగా పాత్రికేయుల్ని, పత్రికా ప్రతినిధుల్ని, అనేక మంది శ్రేయోభిలాషులు, హక్కుల ఉద్యమకారులు, మా human rights organisation team members అందరితో కలిసి ఈ సమావేశం జరుపుకోవటానికి ఇంత మంచి వాతావరణంలో ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Founder, president and chief executive officer for this human rights organization. ఈ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ 2013లో ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో హైదరాబాదులో ప్రభుత్వ అనుమతులతో ఒక ఇండిపెండెంట్ రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్గా స్టార్ట్ చేయబడింది. Human rights organisation a right path for your rights అనే క్యాప్షన్తో మన హక్కులకి భంగం కలిగే ముందు, మన హక్కులకి భంగం కలిగిందని బాధపడే ముందుగా ఇతరుల హక్కులకు భంగం కలిగించకుండా జాగ్రత్త పడదాము అనే ఒక ప్రత్యేకమైన స్లోగన్తో ఈ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ 2013లో స్టార్ట్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు 11 సంవత్సరాలుగా విజయవంతంగా హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ద్వారా ప్రత్యేకంగా ఫౌండర్ అండ్ CEO క్యాడర్లో నేనే 600-700 ఇష్యూస్, వీటిని నేను కేసులు అననండి, ఇష్యూస్ అనే అంటాను. 6 అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా విశాఖపట్నంలోనే ఈ సమావేశం ఏర్పాటు చేయటం ప్రత్యేక కారణం ఏంటంటే, మా హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్లో మెంబర్షిప్ పీరియడ్ 1 ఇయరే ఇస్తుంటాం. ఎందుకంటే ఈ 1 ఇయర్లోనే చేరిన సభ్యులు వీళ్ళు ఎంతవరకు కరెక్ట్గా చేయగలరు, ఎథిక్స్ వాల్యూస్కు లోబడి వీళ్ళు ఎట్లా ఇష్యూస్ డీల్ చేయగలరు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూతోనే 1 ఇయర్ మెంబర్షిప్ ఇచ్చిన తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్సు, వాళ్ళ డీల్ చేసే విధానము ఇదంతా గైడ్ చేస్తూ మేము 1 ఇయర్ పీరియడ్ తర్వాత వాళ్ళు దీంట్లో విజయవంతంగా ముందు కొనసాగుతున్నారు అని అనుకుంటే రెన్యూ చేసే ప్రాసెస్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా శ్రీ తాజుద్దీన్ మసీహా గారిని ఈ స్టేట్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేయటం జరుగుతుంది. తర్వాత స్టేట్ జాయింట్ సెక్రటరీగా గణేష్ గారిని, అనకాపల్లి జిల్లా ప్రెసిడెంట్గా కృష్ణం నాయుడు గారిని, విజయనగరం జిల్లా ప్రెసిడెంట్గా కె కేశవరావుని ఈరోజు నూతన కమిటీగా ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ టీమ్గా అపాయింట్మెంట్ చేయటం జరిగింది. చేసిందే ఈ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్. దాన్ని బేస్ చేసుకుని మా టీం సభ్యులందరూ బాధితులకు న్యాయపరమైన సహాయం అందించడానికి సర్వదా ముందుకొచ్చి వారి వంతు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారని ఆశిస్తూ.